Hello friends, welcome back to our channel. TGPSC Group 1 నుండి అయితే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలను అయితే విడుదల చేసింది TGPSC. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోకి ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి ఫ్రీగా మాక్ టెస్ట్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే మన ఛానల్ సంబంధించి టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ప్రతిరోజు కూడా టెస్ట్ సిరీస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. DSC group 1, group 2, అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో అలాగే ఫస్ట్ కామెంట్లు అయితే పిన్ చేస్తాను. రైట్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే మీకు దీనికి సంబంధించి పీడిఎఫ్ని అయితే మన టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూపులు ఇచ్చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎవరెవరైతే మెయిన్స్ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అయ్యారనేది ఇక్కడ చూసుకోవచ్చు. మనకి 1:50 నిష్పత్తిలో అయితే మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి అయితే అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. అలాగే అక్టోబర్ 21 నుండి 27 వరకు అయితే మనకి మెయిన్స్ పరీక్షలు అయితే ఉంటాయని చెప్పడం జరిగిందనమాట. మనకి పరీక్ష వారం రోజుల ముందు అయితే మనకి అడ్మిట్ కార్డులు అయితే రిలీజ్ చేస్తామనేసి చెప్తున్నారు. మెయిన్స్కి ఒక వారం రోజుల ముందు అయితే అడ్మిట్ కార్డులు అయితే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. మీకు పీడిఎఫ్ అయితే మీకు డిస్క్రిప్షన్ ఇచ్చేస్తాను, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి ఎవరెవరు ఎలిజిబుల్ అయ్యారు అనేసి. రైట్, మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్స్కి ఎవరెవరైతే అభ్యర్థులు ఎంపికయ్యారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఫ్రీగా మాక్ టెస్ట్లు అయితే ప్రొవైడ్ చేస్తామండి. లేటెస్ట్ సిలబస్ ఆధారంగా మీకు ఈ మాక్ టెస్ట్లు అయితే ఉంటాయి. అలాగే డిఎస్సికి సంబంధించి గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఫ్రీగా మాక్ టెస్ట్లు అయితే ఆల్రెడీ మన ఛానల్లో రన్ అవుతున్నాయి. ఎవరైనా అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నట్లయితే తప్పకుండా వాటిని కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. Right, thank you, thanks for watching. Jai Hind.